ఎవరో చెప్పారబ్బా జగన్ వస్తే ఇండస్ట్రీలన్నీ వెళ్లిపోతాయి గత ఐదు సంవత్సరాలలో చాలా ఇండస్ట్రీలు వెళ్లిపోయాయి అని నోటికి వచ్చినట్లు ఏది పడితే అది వాగారు చెప్పురా ఏది వెళ్లిపోయిన ఒక ఇండస్ట్రీ పేరు చెప్పు అంటే మళ్ళీ మాటలు రావు నోటి నుంచి లుల్లు మాల్ వెళ్లిపోయింది కదా అని అంటాడు ఒకడు రే ఆఫ్ నాలెడ్జ్ లుల్లు మాల్ ఇండస్ట్రీ కాదురా చెన్నై షాపింగ్ మాల్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లాగా అదొక మాల్ మాత్రమే అసలు లుల్లుమల్ ఎందుకు వెళ్లిపోయిందో తెలుసారా నీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత విలువైన కాస్ట్లీయస్ట్ ల్యాండ్ అది ఎకరం వంద కోట్లకు పైనే ఉంటుంది పదమూడున్నర ఎకరాలు అంటే పదమూడు వందల కోట్లకు పైనే అటువంటి విలువైన స్థలంలో కేవలం ఆరు వందల కోట్ల రూపాయల పెట్టుబడి పెడతారంట కామెడీ కాకపోతే పదమూడు వందల కోట్ల విలువైన భూమిలో నువ్వు ఐదు వేల కోట్లో పదివేల కోట్లో పెడతానంటే అంత విలువైన భూమిని ఉచితంగా ఇవ్వచ్చు కానీ కేవలం ఆరు వందల కోట్లు పెడతానంటే ఎలా ఆఖరికి జగన్ వాళ్లకు చెప్పాడు మీరు కావాలంటే మరోచోట భూమిస్తాం సార్ అక్కడ మీరు ని ఏర్పాటు చేసుకోండి అంటే లేదు మా కాలాండే కావాలి అంటే అయితే అవసరం లేదు లేదులేని సార్ వెళ్ళిపోండి అని చెప్పేశాడు పద్మూడు వందల కోట్ల విలువైన భూమిని ఫ్రీగా తీసుకుని సవా లక్ష కండిషన్లు లో ప్రభుత్వానికి పెట్టి బ్యాంకుల దగ్గరికి వెళ్ళి నా దగ్గర పదమూడు వందల కోట్ల విలువైన భూమి ఉంది నాకు వెయ్యి కోట్లు అప్పుగా ఇవ్వమంటే ఇవ్వరా అందులో ఆరు వందల కోట్లు పెట్టుబడి పెట్టి మిగతా నాలుగు వందల కోట్లను జోబీలో వేసుకుంటే దాన్నే స్కామ్ అంటారు స్కీమ్ అనరు ఆ భూమిలో నువ్వు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకున్నా వచ్చే పదేళ్లలో దాని విలువ రెండు వేల కోట్లకు పైనే చేరుతుంది దాని విలువ అలానే పెరుగుతూనే ఉంటుంది ఇంకొంతమంది ఏమంటారంటే దాని ద్వారా ఉద్యోగాలు వస్తాయి కదా అంటారు ఏ ఉద్యోగాలు వస్తాయి సేల్స్ మెన్ లు సెక్యూరిటీ గార్డు ఉద్యోగాలు వస్తాయి పదివేలు పదహైదు వేల జీతానికి అంతే కదా అమ్మో జగన్ హయాంలో లుల్లుమాల్ వెళ్లిపోయింది అని ఓ రేంజ్ లో విష ప్రచారం చేశారు లుల్లు మాల్ వెళ్లి వెళ్ళగొట్టారు రాసుకోండి బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఎవడైనా ఇంత స్కామ్ జరుగుతుంటే జరగనిస్తాడా జగన్ దమ్మున్నాడు కాబట్టే ఆ విలువైన భూమిని వెనక్కి తీసుకున్నాడు కానీ ఇప్పుడు చంద్రబాబు ఏం చేస్తున్నాడు ఏకంగా విజయవాడ బస్టాండ్ నే ఆ లుమాల్ వాళ్ళకి రాసి చూడండి ఎంత స్కామ్ జరుగుతుందో ఎంత అన్యాయం జరుగుతుందో రాష్ట్రానికి ఇంత చెప్పిన తర్వాత కూడా నీకు అర్థం కాలేదంటే ఒక పెద్ద ఆఫ్ నాలెడ్జీ గాడివని అర్థం ఇండోనేషియాలో మలేషియాలో లుల్లు మాల్ తన దుకాణం ఎత్తివేసిందని అసలు విషయం నీకు తెలుసా ఆ విషయాలు ఏమీ తెలియదు ఎందుకంటే నువ్వొక ఆఫ్ నాలెడ్జీ గాడివి కాబట్టి ఎవడో జఫా గాడు ఏదో ఒకటి చెబుతాడు దాన్ని పట్టుకుని అబద్దాన్ని నిజమని నమ్మేలా ప్రచారం చేస్తారు ఈ ఆఫ్ నాలెడ్జీ గాలు లుల్లు మాల్ వెళ్లిపోయింది కానీ ఇన్ఆర్బిట్ మాల్ వచ్చిందనే విషయం నీకు తెలుసా రెండు సంవత్సరాల క్రితమే జగన్ ఇనార్బిట్ మాలికి శంకుస్థాపన చేశాడు దాదాపు పనులన్నీ పూర్తి కూడా చేశాడు జగన్ సీఎం గా ఉంటే ఈ పాటికి ఇన్ఆర్బిట్ మాల్ కూడా ఓపెన్ అయ్యుండేది నీకంత డౌట్ ఉంటే వైజాగ్ వెళ్లి చూడు ఎంత అద్భుతంగా కట్టాడు ఈ ఇన్ఆర్బిట్ మాల్ ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా ఎనిమిది వేల ఉద్యోగాలు వస్తాయి అంతేకాదు ఫేజ్ టూ లో ఐటీ స్పేస్ ని ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ ని కూడా ఏర్పాటు చేస్తున్నారు సౌత్ ఇండియాలోనే అతి అతిపెద్ద మాల్ ఇన్ఆర్బిట్ మాల్ నెక్స్ట్ లెవెల్ అంతే